అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వాళ్ళ విషయంలో ఈ రోజున వీళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలలో ఎక్కువ ఫోకస్ చేస్తారు. గృహానికి సంబంధించిన విషయాల మీద కూడా ఈక్వల్గా ఫోకస్ చేయడం, కానీ గృహంలో వాతావరణం కానీ గృహంలో విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూల వ్యవహారాలు అంటే వారి విద్యకు సంబంధించి చక్కగా చదువుకునే విధంగా సౌకర్యాల లోపం మొదలైన వాటి సం విషయాల్లో కొంత చికాకులు లాంటివి ఉండే అవకాశం అనేది ఒకటి ఉంది. తల్లి ఆరోగ్య విషయంలో తగిన విధంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తల్లితో కూడా ఘర్షణాత్మకమైన వాతావరణం అంటే మీ అభిప్రాయాలు ఆమె అభిప్రాయంతో ఏకీభవించకపోవడం వల్ల కూడా కొంత ఘర్షణకి అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు ప్రతి విషయంలోనూ జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే నూతన గృహముల విషయం, నూతన వాహనాలు మొదలైనవి కొనుగోలు కొరకు కూడా ఈ రోజున కుటుంబ సభ్యులతో ఆలోచనలు చేస్తారు. స్థిరాస్తుల సంబంధమైన విషయాలు, అలాగే వ్యవసాయ సంబంధమైన విషయాలు మొదలైనవి, అలాగే మీకు రావాల్సిన అద్దెలు ఏదైనా మీకు ఆల్రెడీ ఉండే ఇంట్ల మీద ఏదైనా రావాల్సిన అద్దెలు అలాంటివి ఏదైనా ఉన్నా వాటికి సంబంధించిన విషయాల్లో కూడా మీకు కొంత అనుకూలత అనేది ఏర్పడుతుంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృషభ రాశి వారికి ఈ రోజున ముఖ్యంగా వ్యక్తులతో కలిసి చక్కగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనేవి చాలా అధికంగా చేస్తారు. కానీ మీ యొక్క సొంత నిర్ణయాల వల్ల మీ యొక్క సొంత ఆలోచనలు, అలాగే నిర్ణయాలు, మీ సంకల్పాలు మొదలైనవన్నీ కూడా పూర్తిగా ఇతరులతో చెప్పవలసిన విధానంగా చెప్పకపోవడం బట్టి కూడా కొంత అది ముందుకు వెళ్ళడానికి పనులు ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణాల విషయం కానీ, మీ ఆలోచనలు కానీ, మీ సంకల్పం కానీ క్లియర్గా మీ అనుకున్న వ్యక్తులు ఆత్మీయులతో సంప్రదించి ముందుకు వెళ్ళడం మంచిది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కూడా మీకు చాలా వరకు మంచి అవకాశాలు ఇస్తుంది.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వాళ్ళకి ఆకస్మికమైన విషయాల్లో అంటే మధ్యవర్తిత్వం కావచ్చు, ఆకస్మిక ప్రయాణాలు, అనుకోని మానసిక ఆందోళన మొదలైన వాటి వల్ల మీరు చేయడానికి ప్రయత్నం చేసిన ఏ పనైనా మీరే ఆకస్మికంగా దాన్ని ముందుకు వెళ్ళడంలో ఒక అపనమ్మకంతో కావచ్చు, ఆత్మవిశ్వాస లోపంతో కావచ్చు ఆపే ప్రయత్నాలు చేస్తారు. అంత ఘర్షణ అవసరం లేదు. రెండోది ఏంటంటే ధన విషయాలు, అంటే మీకు రావాల్సిన ధనం కానీ మీరు ఇవ్వాల్సిన ధన విషయాలు కానీ చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే తల్లికి సంబంధించిన అన్నదమ్ములతో కానీ లేకపోతే తల్లికి సంబంధించిన కుటుంబ సభ్యులతో కానీ చక్కగా నిర్ణయాలు తీసుకోవడం, అలాగే లోన్ మొదలైనవి తీసుకుంటూ మీరు ముందుకు వెళ్ళడానికి అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా మీరు ఎలా అయితే ప్రణాళిక ఏర్పరచుకున్నారో దానికి సంబంధించి మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.